తినడం కూడా ఓ పండగే. మొరాకో మరి మాకో? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
నేషన్ క్రష్ మొదట్లో ఈ నేమ్ కేవలం rashmikaకు మాత్రమే అప్లై చేసేవారు. అందుకే తాను rashmika అనే నేమ్తో కూడా పాపులర్ అయింది. కానీ యానిమల్ రిలీజ్ తర్వాత మరో నేషన్ క్రష్ పుట్టుకొచ్చింది. మిస్టర్ బచ్చన్ తర్వాత అలాంటి క్రేజ్ తాను అందుకుంటాను అనుకుంది Bhagyashri Borse. కానీ బచ్చన్ బిగ్ షాక్ ఇచ్చాడు.
ఒకప్పుడు హీరోయిన్స్ ను స్టార్ హీరోయిన్ అని పిలిచేవారు. కొంతకాలానికి లేడీ సూపర్ స్టార్స్ ట్రెండ్ మొదలైంది. ఏళ్లకు ఏళ్లు ఇండస్ట్రీని ఏలే హీరోయిన్స్ అనుష్క, సమంత, నయనతార ఈ లిస్ట్ లో కనిపిస్తారు. కానీ వన్ ఫిలిం తో ఓవర్ నైట్ స్టార్డమ్ అందుకున్న హీరోయిన్స్ ను ఇప్పుడు నేషన్ క్రష్ అంటున్నారు. పుష్ప రిలీజ్ తర్వాత rashmika పాన్ ఇండియా వైడ్ గా ఇదే నేమ్ తో పాపులర్ అయింది. ఆ తరువాత యానిమల్ వచ్చింది. ఈ చిత్రంలో సెకండ్ హీరోయిన్ గా కనిపించిన Tripti Dimri నయా నేషన్ క్రష్ అంటూ నేషన్ వైడ్ గా ఫ్యాన్స్ ప్రకటించేశారు. దాంతో rashmika నేషన్ క్రష్ టైటిల్ ను కొంతకాలంగా తృప్తి ఎంజాయ్ చేస్తోంది. మిస్టర్ బచ్చన్ రిలీజ్ కు ముందు సాంగ్స్ తో టాలీవుడ్ లో సెన్సేషన్ సృష్టించింది Bhagyashri Borse. హరీష్ శంకర్ గతంలో పూజా హెగ్డే కెరీర్ కు లిఫ్ట్ ఇచ్చినట్లే మిస్టర్ బచ్చన్ తో తన కెరీర్ కు లిఫ్ట్ ఇస్తాడని ఆశపడింది. కానీ మూవీ రిలీజ్ అయిన తర్వాత డిజాస్టర్ గా నిలవడంతో భాగ్య ఆశలు ఆవిరయ్యాయి. మహారాష్ట్రకు చెందిన ఈ భాగ్యశ్రీ 2023లో బాలీవుడ్ మూవీ యూరియా 2తో సిల్వర్ స్క్రీన్ పై మెరిసింది. మిస్టర్ బచ్చన్ ఆమెకు ఫస్ట్ తెలుగు ఫిలిం. అయితే ఈ సినిమాలో సాంగ్స్ చూసి తనకు బీటౌన్ నుంచి కాల్స్ వస్తున్నాయని, మూవీ రిలీజ్ తర్వాత తాను కూడా rashmika, తృప్తి రేంజ్ లో నేషన్ క్రష్ గా మారిపోతాను అనుకుంది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అయినా సరే న్యూ మూవీతో మాత్రం నయా నేషన్ క్రష్ నేమ్ తో పాపులర్ అవుతానంటోంది.